హాయ్ అండి, ఈరోజు మా అమ్మమ్మ రిబ్బన్స్ కట్టి రెండు పిలకలు వేస్తుంది. జస్ట్ ఇప్పుడే నిద్ర లెగిసాను. నిద్ర లేవ నిద్ర లేవంగానే అమ్మమ్మ నాకు చెరువులు వేసేస్తుంది. మా అమ్మ మాట్లాడుతుంది. Bye bye.
Hello everyone, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నాకు అసలు వాయిస్ పైకి రావట్లేదు, సో నేనైతే మీతో గట్టిగా మాట్లాడలేకపోతున్నానండి. ఇంగోండి, మేమైతే మార్నింగే లెగిసాము. నేను నిన్న నైట్ పడుకోవడానికి టూ ఓ క్లాక్ అయిపోయింది అనమాట. మా ఆయనతో నేను కంటిన్యూస్గా ఫోన్ మాట్లాడుతూనే ఉన్నాను నిన్న. నేను ఆయన ట్రైన్లో ఉన్నారు, ట్రైన్ లేట్ అనేసి ఇంక నాకు ఫోన్ చేస్తే అలా అలా మాట్లాడుకుంటూ టూ ఓ క్లాక్ అయిపోయిందండి. అప్పుడే నాకు నెక్ నొప్పి పట్టిందనమాట. సో ఆ నెక్ నొప్పి ఒకటి, గొంతుకు రొంప ఒకటి, ఇవన్నీ కలిసి నాకు మొత్తము నోరైతే బ్లాక్ అయిపోయింది, గొంతుకు మాట రావట్లేదు అనమాట. ఇంకా పిల్లలకైతే అమ్మ మార్నింగే జల్ల వేసేసిందండి. తర్వాత పిల్లలు నేను బ్రష్ అయితే చేసేసుకున్నాము. ఇక అమ్మ అయితే ఈరోజు బ్రేక్ఫాస్ట్ కింద పూరి అయితే వేస్తుందనమాట. నాకు బ్రేక్ఫాస్ట్లో దోశ ఇడ్లీ తినడం అంటే ఇష్టమే, కానీ ఈ పూరి అయితే ఏంటోనండి తినలేను. జస్ట్ ఒక్క పూరికి మించి నేను ఎక్కువగా తినను అనమాట. సో ఇంకా అమ్మ పూరి వేస్తే నేను జస్ట్ ఒక పూరి మాత్రమే తిన్నాను. షాను ఒక పూరి తింది, మను ఒక పూరి, అంతే. మూడు పూరీలు అయితే మాకు సరిపోయాయి. కానీ అమ్మ ఒక్కొక్కరికి రెండు రెండు కాడికైతే పూరీలు వేసింది, కానీ అన్నీ అలాగా మిగిలిపోయినాయి అనమాట. పూరి ఎక్కువగా తినలేనండి. సో that morning అయితే అస్సలే తినలేను ఈ పూరి. ఇంకా ఇది మొత్తం మైదా పిండితో చేసినట్టుందేమో, కొంచెము సాగుతున్నట్టుగా అనిపించింది అనమాట. సో ఒక పూరి తిన్నాను, రెండు పెట్టుకున్నాను, కానీ బాబాయ్ నేను తినలేకపోతున్నాను అనేసి తీసేసాను అనమాట. ఇంకా అమ్మ అయితే ఇక్కడ అమ్మ ఇంటికి వస్తే అనుకోండి, అమ్మ రెగ్యులర్గా మాకు కోకోనట్ వాటర్ అయితే తీసుకొస్తుంది అనమాట. దాంతోపాటు పిల్లలకి ఇష్టము అనేసి ముంజుకాయలు అయితే తీసుకొస్తుంది. ఈ సమ్మర్లో మేము తిన్న ఫస్ట్ ముంజుకాయ అయితే ఇదేనండి. మా షానుమనుకి ఎంత ఇష్టమోనండి ముంజుకాయ, వెయిట్ చేస్తున్నారనమాట. ఇగో ఇందులో నుంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి, అన్నీ లేతకాయలు అనమాట, నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఇంక ఎంత ఇష్టమో అనమాట వీళ్ళకి. మాకు హైదరాబాద్లోని ఐదు మాకు హైదరాబాద్లోని పన్నెండు కళ్ళు ముంజుకాయలు నూట డెబ్బై రూపాయలు అంటండి. ఇంకా ఇక్కడైతే అమ్మ ట్వంటీ రూపీస్కి ఐదు కాయలు తీసుకొచ్చింది. హైదరాబాద్లో కంప్లీట్గా తొనల కింద ఒలిసేసి ఇస్తారు. ఇక్కడ మనమైతే ఇలాగా ఒలుచుకుని తినాలన్నమాట. ఇంకా పిల్లలైతే అవి తినేసి ఆడుకుంటున్నారండి. నేను అమ్మకి ఇల్లు సర్ది పెడదాము అనేసి ఇల్లు మొత్తాన్ని సర్దుతున్నాను. మేము ఈ రెండు రూముల్లోనే ఎక్కువగా తిరుగుతాము. నేననగా పిల్లలనగా ఈ రూమే ఎక్కువగా తిరుగుతామండి. ఇంకా వంటగది అండ్ ఆ పక్క రూమ్ నాన్న గదిలోకి ఎక్కువగా వెళ్ళమన్నమాట. ఎందుకంటే ఆ గదంతా ఇరుకిరుగ్గా ఉంటుంది. సో ఇంకా మేము ఆ గదిలోకి వెళ్ళము. మా పిల్లలిద్దరు ఈ గదిలోనే ఆటలు ఆడుకుంటూ అల్లరి చేస్తూ తిరుగుతారు కదా. సో ఈ గది రిపీటెడ్గా చిరాకు చేసేస్తూ ఉంటారనమాట. మా పిల్లలు ఇంటికి వస్తే చుట్టుపక్కల పిల్లలందరూ మా పిల్లలతో ఆడుకోవడానికి వస్తారండి. సో ఇల్లు అయితే చాలా చిరాకు చేసేస్తారు మా పిల్లలు.
వీళ్ళు ఆటలు గదుల్లో పెడతారు, బయట ఏమో ఎండగా ఉంటుందండి మాకు బాగాని. సో ఇంకా గదుల్లో ఆటలు మొదలు పెడతా ఉంటారనమాట. ఈ బొమ్మలు ఇవన్నీ చిరాకు చిరాకు చేస్తారు. ఇంకా అమ్మ ఇవన్నీ తుడుచుకోలేదు, తుడుచుకున్నా ఇలా ఒంగునొంగునైతే అసలే తుడదు. మా పిల్లలు ఇంటికి వచ్చారంటే ఎక్కువగా పేపర్స్ మంచాల కిందకి పడేస్తూ ఉంటారనమాట. వీళ్ళు ఏదో ఒకటి క్రాఫ్ట్స్ చేస్తూ ఉంటారు, ఆడుకుంటూ ఉంటారా, పేపర్లు మంచాల కిందకి ఎగిరిపోతూ ఉంటాయి ఫ్యాన్ గాలికి. సో ఇంకా అమ్మ తుడుచుకోలేదనేసి నేను అన్నీ సర్ది పెట్టి తుడుస్తూ వస్తున్నాను. బ్యాగులన్నీ తీసి మంచం మీద పెట్టాను కదా, ఆ బ్యాగ్స్ తీసుకొచ్చి ఈ మంచం వెనకాలైతే పెట్టేస్తున్నానండి. ఈ బ్యాగ్ మొత్తం ఖాళీగానే ఉంది. సో అందుకనేసి పిల్లల బుక్స్ బ్యాగ్లో పడేసి అక్కడ పెట్టేశాను అనమాట. ఈ లోపలని మా అమ్మ వాటర్ యాపిల్స్ తీసుకొచ్చిందంటండి పిల్లలకి. సో పిల్లలైతే అవి చూపిస్తున్నారు. నాకు చాలా ఇష్టము ఈ సమ్మర్ ఫ్రూట్ వాటర్ యాపిల్, ఎంత బాగుంటుందో. ఇందులో గ్రీన్ కలర్ ఒకటి ఉంటుంది, పింక్ కలర్ ఒకటి ఉంటుందండి. రెండు చాలా బాగుంటాయి. కాయ ఎంత పెద్దగా అయి ఉంటే అంత తీ స్వీట్నెస్ వస్తుందన్నమాట. సో ఇవి ఏంటంటే మా ఇంటి దగ్గర ఒక చెట్టు ఉందండి. ఆ చెట్టుకి అస్తమాను రా కాయలు రాలిపోతున్నాయి అనమాట. అంటే మాకు తెలిసిన వాళ్ళ ఇంటికాడ ఉందన్నమాట చెట్టు. సో రాలిపోతున్న కాయలు అయితే తీసుకొస్తున్నది. వేస్ట్గా వాటిని అలా వదిలేసిన పాడైపోతాయి కదండి. సో కడుక్కుని తింటే బాగుంటుంది అనేసి. నా కాళ్ళకి పట్ట ఊడిపోయింది చూసారా, చాగలిలోని మంచానికి పట్ట గట్టిగా పట్టేసి గొన్నుము ఇరిగిపోయినట్టు అయిపోయిందండి. సో నేను హైదరాబాద్ అది చాగల్ నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి రాగానే పట్ట తెగిపోయి పడిపోయిందనమాట. నేను మళ్ళీ అది ఇప్పుడు పెట్టించుకోవాలి. సో అందుకనేసి ఒక కాలుకి పట్ట ఉంది, ఒక కాలుకి లేదు. సో ఇల్లంతా నీట్గా సర్దేసి తుడిచేసానండి.
టైం అయితే వన్ ఓ క్లాక్ అవుతుందండి. ఇప్పుడు మేము లంచ్కి బయటికి వెళ్తున్నాము. అంటే మేము నేను చిన్నప్పటి నుంచి సండే స్కూల్కి వెళ్ళేదాన్ని అని చెప్పాను కదా. సో ఆ సండే స్కూలు వాళ్ళ అక్క ఉంటుంది కదా, అక్క వాళ్ళ అమ్మగారు చనిపోయి త్రీ ఇయర్స్ అవుతుందంట. ఈరోజు వాళ్ళ ఆవిడది కార్యక్రమం ఉందంట, భోజనానికి రమ్మనేసి మాకు ఇన్వైట్ చేశారు. నేను వచ్చానని తెలిసి భవానీ నువ్వు కూడా రా అనేసి ఫోన్ చేసి చెప్పారండి. సో చిన్నప్పటి నుంచి వాళ్ళంతా నాకు బాగా పరిచయం ఉన్నవాళ్ళు కదా, వెళ్దాము పిల్లల్ని తీసుకుని కూడా వెళ్దాం అనేసి వెళ్తున్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను యూట్యూబ్ పెట్టేప్పుడే ఇప్పుడు ఫోర్త్ కంప్లీట్ అయ్యి ఫిఫ్త్ వచ్చేస్తుంది కదండి. ఛానల్ బాగా సక్సెస్ అయ్యి నాకు సాలరీ పడితే నేను సాక్ష్యం చెప్పుకుంటాను సండే స్కూల్ అక్కడికి వెళ్ళి అనేసి అనుకున్నాను. సండేస్ అక్కడ ఆరాధన అయ్యి అలా జరుగుతాయి కదా అనుకున్నానండి. వన్ ఇయర్ అయిపోతుంది కానీ నేను సాక్ష్యం అయితే ఇప్పుడు వచ్చి నేను చెప్పుకోలేదు. ఈ వీక్లో ఈ సండే వెళ్ళి సాక్ష్యం అయితే చెప్దాం అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే అక్కడికి భోజనం దగ్గరికి అయితే వెళ్తున్నామండి. చర్చి దగ్గరికి వెళ్ళి ఇంటికైతే వచ్చేసామండి. అక్కడ లంచ్ చేసి వచ్చేసాము. లంచ్ అయితే చాలా బాగా పెట్టారు. ఇంకా రేఖక్కకు కూడా చెప్పాను, నెక్స్ట్ వీక్ వచ్చి సాక్ష్యం చెప్పుకుంటాను అక్క అనేసి చెప్పాను అనమాట. ఈ గొంతుకేమో నన్ను అసలు గట్టిగా మాట్లాడనివ్వట్లేదు. అండ్ కఫం కూడా వచ్చేస్తుంది. పిల్లలకు కూడా ఏంటోనండి రొంపట్టేసింది. మరి ఇది క్లైమేట్ చేంజ్ అవ్వడం వల్లనే ఏమో పిల్లలిద్దరికీ చాలా రొంప చేసేసింది. నాకైతే మాత్రము గట్టిగా అరిసి అరిసి ఉన్నానేమో మా ఆయన మీద అయ్యిని, నాకేమో గొంతుకు బాగా నొప్పి చేసేసి వా కఫం అయితే వస్తుందనమాట. దట్టు ఇంకోండి ఇక్కడ ఈ నెక్ దగ్గర స్టార్ట్ అయ్యి నొప్పి ఇక్కడ వరకు అయితే ఒకటే నొప్పి అనమాట. ఇలా బెండ్ చేయలేకపోతున్నాను నేను, చాలా నొప్పుల కింద ఉంది. అందుకే రోజు అసలు వ్లాగ్ నేను సరిగ్గా షూట్ చేయలేకపోయానండి. చాలా ఇన్యాక్టివ్గా ఉన్నాను నేను చెప్పాలంటేని. నేను ఏమనుకున్నానంటే హైదరాబాద్లో బయలుదేరేటప్పుడు ఏమనుకుంటానంటే అమ్మ దగ్గరికి వెళ్తాను కదా, పెద్దగా ఇంట్లో పనులు ఏమి ఉండవు, ఎడిటింగ్ ఫ్రీ త్వర త్వరగా చేసేసుకుందాము, పెండింగ్ ఏమి ఉంచుకోవద్దు అనుకుంటాను. అమ్మ దగ్గరికి వచ్చాక ఎంత బద్ధకం వచ్చేస్తుందనంటండి, పని చేయను, పోనీ పడుకుని ఉండను, ఏమి చేయను, ఎడిటింగు చేయను, ఏమి చేయను, బద్ధకం మాత్రం వచ్చేస్తుంది. టైం అలా గడిచిపోద్ది. అదే హైదరాబాద్లో ఉన్నాను అనుకోండి, పొద్దుటే లెగిస్తాను, ఇంట్లో పనులన్నీ చేసుకుంటాను, నాకు దొరికిన రెండు మూడు గంటలు ఎడిటింగ్ పూర్తి చేసుకుంటాను, మళ్ళీ పనులు చేసుకుంటాను, పిల్లల్ని చదివిస్తాను, పిల్లల్ని పడుకోబెట్టేసి అప్పుడు మళ్ళీ నేను కొంచెంసేపు ఎడిటింగ్ చేసుకుంటాను. అక్కడ అన్ని పనులు ఎన్ని అయితే పూర్తి చేయాలో అన్నీ ఒక రోజులో పూర్తి చేస్తాను. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు అసలు అను ఖాళీగా ఉంటాను కదా, మొత్తం ఎడిటింగ్ కంప్లీట్ చేసేద్దాం, కొత్త వీడియోలు ఇలా షూట్ చేద్దాం అలా షూట్ చేద్దాం అనుకుంటానా. ఎంత బద్ధకం వచ్చేస్తుందోనండి, అస్సలు ఎడిటింగే చేయబుద్ది కాదు నాకు ఇక్కడికి వస్తేని. ఇప్పుడు ఆల్రెడీ ఎడిటింగ్ అయితే చేసుకుని ఉంచుకున్నాను, బట్ ఇదిగో ఈ గొంతుకు నన్ను గట్టిగా మాట్లాడనివ్వట్లేదు అనమాట. అందుకనేసి కొంచెము కామ్ అవుతుంది అనమాట. నేను రోజుకి నాలుగు వీడియోలు పెట్టేదాన్ని, మీరు గమనిస్తున్నారో లేదో నేను చాలా ఇన్యాక్టివ్ అయిపోయాను. మార్నింగ్ షార్ట్ పెట్టట్లేదు, ఎయిట్ ఫిఫ్టీన్కి షార్ట్ పెట్టట్లేదు. మ్యారేజ్ సిరీస్ ఎప్పుడో నేను సిరీస్ స్టార్ట్ చేద్దాం అనుకున్నప్పుడు ఒక టెన్ వీడియోస్ చేసుకుని ఉంచుకున్నాను అనమాట. వాటిని ఇప్పుడు రోజుకొకటి కాడికి పెడుతున్నాను. ఇంకా వ్లాగ్ ఏదో అలాగ షూట్ చేస్తున్నాను. చాలా ఇన్యాక్టివ్ అయ్యానండి, మళ్ళీ యాక్టివ్ అవ్వాలి.
సడన్గా ఉన్నట్టుండి మొత్తం మబ్బు వేసేసి చాలా గాలి అయితే వేసేస్తుందండి. ఇంకా డాబా పైకి వెళ్ళాను అనమాట ఫోన్ మాట్లాడతాకి, బాగా మబ్బు వేసేస్తుంది అనేసి పైన బట్టలు మడత పెడతడం స్టార్ట్ చేశాను. ఈ లోపల చినుకులు చిన్న చిన్నగా పడడం స్టార్ట్ అయినాయి అనేసి అమ్మ కూడా పైకి వచ్చి బట్టలన్నీ తీసుకుని కిందకు వచ్చేసింది అనమాట. ఇంకా కిందకు వచ్చాక మళ్ళీ ఇలాగా మనము ఒక్కసారి ఆరేసిన బట్టలు ఇమీడియట్గా మడతలు పెట్టుకోలేదనుకోండి, అవి అలాగే ఉండిపోతాయి. అందుకనేసి నేను అమ్మకి బట్టలు మడతలు పెడుతున్నాను అనమాట. ఒక పక్క నేను, ఒక పక్క మా అమ్మ మడతలు పెడుతుంది. ఎందుకంటే వర్షం వచ్చేసిందండి నిన్న, చాలా గాలి వేసి వర్షం రావడం అయితే స్టార్ట్ అయ్యిందనమాట. ఇక్కడ మా చిన్నారి వచ్చింది, మా మా ఉమా వాళ్ళ అక్క అనమాట. అంటే మా అమ్మకి మొత్తం నలుగురు మావయ్యలండి, ఒక మావయ్య వాళ్ళ కూతురు అనమాట. తను ముంబైలో ఉంటుంది. సో తను వచ్చింది పిల్లలకి సెలవులు అనేసి. ఇంకా తను వస్తే తనతో నేను మాట్లాడుతున్నాను. మా మను అయితే టేబుల్స్ చదివి చాలా డేస్ అయిపోయింది అనేసి మను చేత టేబుల్స్ అయితే చదివిస్తున్నానండి.
టూ టేబుల్ దగ్గర నుంచి మొదలుపెట్టినాను ట్వంటీ వరకును. మా పిల్లలు టేబుల్స్ విషయంలో చాలా వెనకబడిపోయి ఉన్నారు. అప్పుడే మా షాను ఎస్ పిల్లలకి అందరికీ ట్వంటీ టేబుల్స్ వచ్చేసినాయి అంట. మా షానుకి మా మనుకి అసలు టేబుల్సే రావట్లేదు అనేసి టేబుల్స్ అయితే ఈ సమ్మర్ మొత్తాన్ని ఓన్లీ టేబుల్సే చదివిద్దామని డిసైడ్ అయ్యాను. సో అందుకనేసి టేబుల్స్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ప్రతి టేబుల్ మామూలుగా అయితే వీళ్ళకి షానుకి ఒక సెవెన్ టేబుల్స్ టెన్ వరకు వచ్చు, అంటే టెన్ సెవెన్ జర్ సెవెంటీ వరకు చెప్తుంది. అది ఇప్పుడు నేను ట్వంటీ వరకు అన్నీ నేర్పిద్దాం అనుకుంటున్నాను. ఈ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వెళ్ళే లోపల పిల్లలకి ఇద్దరికి ఒక టెన్ టెన్ టేబుల్స్ ట్వంటీ వరకు వచ్చేస్తే బాగుండనేసి అనుకుంటున్నానండి. సో ఇంకా గట్టిగా చెప్పిస్తున్నాను అనమాట. కానీ నాకు అసలు నోరు లేవట్లేదు పైకి. ఇంకేమైందంటే సాయంత్రం అయ్యేసరికి నోరు మొత్తము క్లోజ్ అయిపోయిందండి, ఇంకా మాట్లాడలేకపోతున్నాను నేను. ఇప్పుడు మీకు వాయిస్ ఇస్తున్నాను కదా, ఇది నెక్స్ట్ డే అనమాట. ఇప్పుడు కొంచెం వాయిస్ బాగానే వస్తుంది, ఎందుకంటే నేను హాస్పిటల్కి వెళ్ళి మెడిసిన్స్ అవి తీసుకుని అవి వాడాను. సో అందుకనేసి ఇప్పుడు నాకు కొంచెం వాయిస్ వస్తుంది. కానీ నిన్న evening seven or seven thirty ఆ టైంకి నాకు కంప్లీట్గా క్లోజ్ అయిపోయింది త్రోట్ అయితేనే. ఇంకా నాకు భయం వేసింది అనమాట. నాకు వాయిస్ చాలా ఇంపార్టెంట్ అండి, నా వాయిసే నాకు ఒక్క రూపాయి సంపాదించి పెడుతుంది అనేసి నేను అనుకుంటాను. సో ఈ ఈ వాయిస్ నేను జాగ్రత్తగా కాపాడుకోవాలి. అందుకనేసి మా అమ్మకి చెప్తే మా అమ్మ నన్ను కిషోర్ చెవి ముక్కు గొంతు హాస్పిటల్ దగ్గరికి అయితే తీసుకొచ్చిందండి. ఇద్దరం అమ్మ నేను నడుచుకుంటూ వచ్చేసాము ఇక్కడికి. అయితే అప్పుడు డాక్టర్ ఏమన్నారంటే, ఎక్కువగా మాట్లాడే పని ఏమన్నా చేస్తారా మీరు అని అడిగితే, నేను యూట్యూబ్లో వీడియోస్ పెడుతూ ఉంటానండి, ఎక్కువగా మాట్లాడతాను అనేసి చెప్పాను అనమాట. ఏమన్నా గట్టిగా అరిసారా ఒక రెండు రోజుల క్రితం ఏమన్నా అలా అన్నారు. అవునండి, ఇంట్లో ఒక చిన్న ఇష్యూ జరిగితే గట్టిగా అరవాల్సి వచ్చింది అంటే మీ గొంతుకు అరిస్తే పనికిరాదనేసి చెప్పారండి. తర్వాత ఇంకేమన్నారంటే, ప్రస్తుతానికి గొంతులో ఇన్ఫెక్షన్ ఉంది, అందుకే కఫం వస్తుంది, బిళ్ళలు వాడండి అనేసి ఒక ఫైవ్ డేస్కి ఇచ్చారు. తర్వాత అనవసరంగా ఎక్కువ ఎక్కువగా అరవద్దు, మీరు ఎంతవరకు మాట్లాడగలరో అంతవరకే మాట్లాడండి, సైలెంట్గా మాట్లాడండి, పెద్దగా అరుపులు లాంటివి గొడవలు లాంటివి వాటికి దూరంగా ఉండండి, కొంతమంది గొంతు ఇలాగే క్లోజ్ అయిపోతుంది అనేసి అయితే చెప్పారనమాట.